లక్షా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి అప్పు తీసుకొని రావడం జరిగింది. ప్రతి మంగళవారాన్ని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అప్పుల వారంగా కూడా మార్చేసినాడు. ప్రతి మంగళవారం కూడా అప్పు, ఏదో ఒక అప్పు, అప్పుల వారంగా మార్చేసిన ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడికి ప్రతి మంగళవారానికి కూడా దక్కింది. పోతే పని ఇన్ని అప్పులు చేశారు. అదేనా కానీ వాళ్ళు ఏదో చెప్పినట్లుగా మేమంతా కూడా ఆస్తులు చేస్తామనో సంపద సృష్టిస్తామన్నారు. సంపద సృష్టించలేదు, అప్పులేమో పెరిగిపోతూ ఉంది. ప్రజలకైనా ఏమైనా చేశారు సంక్షేమం దిక్కంటే చెప్పిన మాట ప్రకారం కూడా చేయలేదు. పోతే పోనీ రైతులకైనా పోతే అన్ని వర్గాల ప్రజలు తీసుకొని మోసాలు చేసినారు. రైతులకైనా కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఏమైనా మై మేలు చేస్తారంటే అది కూడా చేయలేదు. ఒక రెండు మాసాల కిందట మేమంతా కూడా చెప్పాం, అయ్యా కష్టపడి అసలు వ్యవసాయమే చేయాలంటే కష్టంగా ఉంది, పెట్టుబడి కూడా రాకోకుండా పరిస్థితుల్లో ఉంది, వ్యవసాయం వద్దు అనే పరిస్థితుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ మరీ ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు జిల్లాలో కూడా కష్టపడతా ఉన్నారు రైతులు. అప్పో సొప్పో చేస్తే పెట్టుబడి కూడా పెడితే ఈరోజు వాడు పండించిన పంటకు పంటకు కూడా గిట్టుబాటు ధర కాలేదు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మద్దతు ధర పెద్ద ఆర్భాటంగా కూడా ప్రకటించుకున్నారు, పత్రికా ప్రకటనలు చేశారు, ప్రచారం చేసుకుంటున్నారు. కానీ కేంద్రాలు లేవు. ధాన్యం ధర అంటే అప్పుడు పది పదిహేను రోజులు హడావుడి చేసి ఏదో పెంచడానికో ఏదో చేస్తున్నామని చెప్పి అన్నారు. తర్వాత ఎక్కడ కానీ లేదు. ధాన్యం చూసే పరిస్థితి అది. రెండు వేల రెండు నుంచి ఇప్పుడు పద్దెనిమిది వందలకే ధాన్యం అంటారు. ధాన్యం పరిస్థితి ఇంకా అదే కాదు, రైతులు ఇంకా అనేకం కూడా శనగ పండించిన రైతులు కానీ, కంది, కొర్ర, పత్తి, జొన్న, వేరుశనగ, మిరప పరిస్థితి అన్నీ ఈరోజు ఒక పంట కాదు, అన్ని పంటల యొక్క పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. వాడేమో పండించిన రైతు కష్టపడే, కానీ ఎక్కడ కానీ గిట్టుబాటు చేయలేదు. ఏ ప్ర ప్రభుత్వం కనీసం వారిని ఆదుకోవాలా అని చెప్పేసి మద్దతు ధర అయినా కూడా వారు లభించేటట్టు చేయాలా, మార్కెట్లో కూడా చేయాలని చెప్పేస్తే ఏమీ లేదు. ఈరోజు వీళ్ళు పండించిన ధర పంటంతా కూడా దళారుల పాలైపోతుంది. దళారుల ప్రభుత్వం అయిపోయింది. దళారుల కోసమే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినట్లుగా ఈరోజు వైరిస్తూ ఉంది. ఒకటి కాదు, ఏ కాదు, ప్రజాప్రతినిధులకు పట్టలేదు. ఓట్లేమే వేయించుకున్నారు మొన్నటి వరకు కూడా తిరిగి గ్రామ గ్రామాలు కూడా తిరిగి వారు చెప్పినా వారు మొరపెట్టుకున్నా కూడా మంత్రులకు కావచ్చు, ఈ జిల్లాకు చెందిన మంత్రులు కానీ, ఉమ్మడి జిల్లాకు చెందిన మంత్రులు కానీ, ముఖ్యమంత్రికి కానీ ఎక్కడ కానీ లేదు. ఏమన్నా రెడ్ బుక్లో రాసుకోలేదేమో రైతులకు ధరలు ఇవ్వాలి, పండించిన పంటకు మద్దతు ధరలు ఇవ్వాలి. లోకేష్ గారు అదన్నా రాసి ఇస్తేనే వాళ్ళ తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారు అమలు పరుచుకుంటాడేమో.
ఆ పరిస్థితి ఈరోజు కూడా ఉంది అన్నమాట. ఎంత ఎంత పరిస్థితి అంటే అంత పరిస్థితి ఉంది. ఈరోజు శనగ పండించినోడు విత్తనం వచ్చేసి క్వింటాల్ వచ్చేసి విత్తనం వేసేటప్పుడు మూడు నెలల కిందట నాలుగు నెలల కిందట ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల రూపాయల క్వింటాల్ కొంటే ఈరోజు కేవలం ఐదు వేల ఐదు వందలు, అంతకంటే తక్కువ మూడు వందలు ఉంది. ఎంత అన్యాయం అంటే దళాలు వ్యాపారస్తులు చేస్తున్నారు, ప్రభుత్వం మద్దతు ఉంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. డిస్కలర్ వచ్చింది అక్కడక్కడ, మన వర్షానికి ఏదో కొద్దిగా పడి కొంచెం ముందు పీకిన వాళ్ళకి డిస్కలర్ వస్తే ఒక క్వింటాలకు పది నుంచి పదహైదు కేజీలు విత్తనం శనగ ఫ్రీ ఇవ్వాలి. అంటే ఒక క్వింటాల్ తీసుకుంటే కొనుక్కుంటే పది నుంచి పదహైదు కేజీలు ఫ్రీగా ఇవ్వాలి డిస్కలర్ వచ్చిన దానికి. మళ్ళీ రేటు తక్కువే, ఐదు వేల ఐదు వందలు కూడా వాళ్ళు తీసుకోవడం లే, రేటు తక్కువ చేసి మళ్ళీ అంత ఫ్రీగా అదనంగా ఇవ్వాలి అనమాట. ఆ పరిస్థితి ఈరోజు కూడా ఉంది.